దేశ ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనను విజయవంతం చేయాలని Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. Ongole లోని ఎన్టీఆర్ భవన్లో జరిగిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన దామచర్ల మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మే రెండవ తేదీన అమరావతిలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాని హాజరు కావడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో పార్టీ శ్రేణులు ముఖ్య పాత్ర పోషించాలన్నారు. ప్రత్యేకించి నియోజకవర్గం నుంచి ఐదు వేల మందికి తగ్గకుండా పాల్గొనేలా చూడాలి అన్నారు. నియోజకవర్గ పరిశీలకుడు సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ రాజధాని నిర్మాణంలో భాగంగా రాష్ట్రానికి విచ్చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి బండారు మదన్తో పాటు పార్టీ శ్రేణులు, మహిళా నాయకులు, Ongole రూరల్, కొత్తపట్నం మండలం నగరానికి చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మరొక్కసారి సంపూర్ణ
వర్షాల కోసం అని చెప్పి కాలువలు తవ్వారన్న, లైన్ వేశారు. నేను తొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు కూడా తిరుగుతుంటాయి అన్న. దానికి మాత్రం నడకదారి పెట్టుకోవడానికి కూడా లేకుండా చేశారు. దానికి ఆరేడు గంటలకి ఇక్కడికి వచ్చి మనం ప్రతి వారికి వెహికల్ పెడతారు కాబట్టి ప్రతి డివిజన్ వ్యక్తులు కూడా ఎర్లీ మార్నింగ్ లో వెళ్తే బాగుంటుంది. మనందరికీ కూడా Ongole పట్టుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే Ongole నుంచి వచ్చామనే.
పెద్దలందరికీ నా పేరు పేరు పంచుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియ.
వెంకటేశ్వర్లు ఉన్నారు చూడు గారు, పాడిబండ్ల వెంకటేశ్వర్లు.
మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన రాజధాని ఏదైతే ఉందో దానిని పునర్నిర్మాణించడం కొరకు మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని రెండో తారీఖున పాల్గొనడానికి వస్తున్నారు. కాబట్టి మనమంతా Ongole నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే గారు దామచర్ల అన్న గారి ఆధ్వర్యంలో అందరం కూడా కలిసికట్టుగా మనకి ఇక్కడ ఇచ్చింది ఐదు వేల మంది టార్గెటే. కానీ మహానాడులో మేము కూడా ఇక్కడంతా వచ్చి చూసాము, ఎంతో పెద్ద ఎత్తున నడిపినటువంటి జనార్దన్ అన్న గారికి ఐదు వేల మంది టార్గెట్ పెద్ద సమస్య కాదు. ఖచ్చితంగా మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల టార్గెట్ ఇచ్చారో అంతకన్నా కూడా పెద్ద ఎత్తున మనము అన్న ఆధ్వర్యంలో రాజధాని ముహూర్తం కోసం అక్కడికి పోయి తగు జాగ్రత్తలతో అందరం కూడా కలిసికట్టుగా తగు జాగ్రత్తలతో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అన్నకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, పార్టీలో కూడా సీనియర్ లీడర్ కాబట్టి ఇక్కడ ఆ పరిస్థితులు ఏమి ఇబ్బంది కలగవు కాబట్టి అందరం ఆ రోజు కలిసికట్టుగా మోడీ గారి ఉద్దేశం, తర్వాత మన చంద్రబాబు నాయుడు గారి ఏదైతే ఆయన సంకల్పం అవన్నీ నెరవేరాలని చెప్పని ఈ ఒంగోలు నియోజకవర్గం నుంచి మీరంతా పెద్ద ఎత్తున వస్తారని చెప్పని ఆశిస్తూ ఖచ్చితంగా రావాలని చెప్పని విన్నవిస్తూ.
అలానే ఈరోజు వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒకసారి మనం ముందుది గమనించుకుంటే మనం ఏది చేసినా కూడా ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఏది చేసినా కూడా పార్టీ తరఫున చేసిన ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ఫుల్ చేశాం. అందుకే చంద్రబాబు నాయుడు గారు కొత్తది ఏది పెట్టినా కూడా ముందు మన దగ్గరే ట్రైల్ వేస్తారు. వేసి ఒంగోలులో అటు సైడ్ పెట్టండి, ఒంగోలు అయితే బాగా చేస్తారని చెప్పి మన దగ్గర పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు మహానాడు ఆ విధంగానే పెట్టారు. మహానాడులోనే మన ఒంగోలు జరగటం మహానాడు తర్వాత నుంచే రాజకీయంగా కూడా ఊపందుకుందనేది మనం చెప్పేది కాదు, ఈరోజు కనపడ్డా కూడా అందరు కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా యువగళం కూడా ప్రకాశం జిల్లా అంతకుముందు జరిగింది ఒక ఎత్తు అయితే, ప్రకాశం జిల్లాలో మొదలుపెట్టినప్పటి నుంచి మన ఒంగోలులో జరిగిన యువగళంది ఈ రోజుకి కూడా కనపడ్డప్పుడల్లా మన లోకేష్ గారు చెప్తానే ఉంటారు, డీజే అన్న ఒంగోలు అంటే అదిరిచ్చే ఆ రోజు అది ఇది ఈ రోజుకి కూడా చెప్తానే ఉంటారు. ఆ విధంగా మనం కూడా ఏం చేసుకున్నా కూడా ఒక చిత్తశుద్ధితో మనం పనిచేస్తాం. అదేవిధంగా మనకి రైతులు మహిళలు వచ్చేటప్పుడు ఆ రోజు రైతులు రాజధాని రైతులు ఇబ్బందులు పడి వాళ్ళంతా పాదయాత్ర చేస్తే దాన్ని ఒక ప్రత్యేకంగా మనం కూడా ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. అయినా కూడా అది కూడా సక్సెస్ చేసి రైతుల్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళని ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గాల నుంచి మన జిల్లా నుంచి పంపించేదాకా మనం అందరం కూడా కలిసి ఆ రోజు టౌన్లో పాదయాత్రలో కూడా ఉండి దాన్ని జయప్రదం చేసి వాళ్ళందరికీ కూడా రైతుల్ని గౌరవించి పంపించింది కూడా మన దగ్గరే జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇలాంటిది ఏ కార్యక్రమం చేసినా కూడా మనం ఒక పద్ధతి ప్రకారంగా సక్సెస్ఫుల్గా చేశాం. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు మళ్ళా రేపు లక్ష కోట్లు శంకుస్థాపన చేయబోతున్నారు. ఐదు సంవత్సరాలు వెనకబడ్డాం. అంతకుముందు చేసిన రాజధాని దానితోటే ఆగిపోయి ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్లు అంతా కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆయన వస్తున్నారు కాబట్టి మన బాధ్యతగా మనం కూడా అందరం కూడా కలిసి వెళ్ళాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఖచ్చితంగా ఐదు వేలు మనకు టార్గెట్ ఇచ్చారు. ఐదు వేల మందిని మనం ఒక పద్ధతి ప్రకారంగా ఏ డివిజన్కి ఎంతమంది వస్తారు, లేకపోతే ఏ విలేజ్కి ఎంతమంది వస్తారో మండలాల నుంచి దాన్ని కూడా మీరు అందరూ కూడా ఒకసారి కూర్చొని ఎక్సర్సైజ్ చేసి దానికి అన్నీ కూడా పేర్లు ఇవ్వండి. ఏ బస్సుకి ఏ విలేజ్కి ఎవరు లీడ్ తీసుకుంటారు, అదేవిధంగా ఏ మన డివిజన్కి ఎవరు లీడ్ తీసుకుంటారు, మీకు దానికి కావాల్సిన వసతులు ఏం కావాలనేది కూడా అవన్నీ కూడా దాని పద్ధతి ప్రకారంగా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. దాన్ని మనం ఒక పద్ధతి ప్రకారంగా ఏదో వచ్చింది బస్సు ఎక్కామనేది కాదు, మళ్ళా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అందరూ ఉన్నారా లేరా, మన బస్సులో వాళ్ళు నలభై మంది ఐదు వస్తే నలభై మంది మన వాళ్ళు ఎక్కారా లేదా అనేది కూడా మనం భద్రంగా మళ్ళీ మన ఇంటికి చేరే విధంగా దానికి రెస్పాన్సిబుల్గా ఒక పర్సన్ ఉండేటట్టుగా దాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవటానికి మనకి ఇంకా టైం ఉంది కాబట్టి దాన్ని అన్నీ కూడా పేర్లు కూడా అన్నీ రాసుకొని దాని పద్ధతి చేయాలని కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని కూడా జయప్రదం చేసుకోవాలి. ఖచ్చితంగా రెండో తారీఖున మన జిల్లా నుంచి, మన ఒంగోలు నుంచి దగ్గర దగ్గర నూట ఇరవై బస్సులు ఆల్రెడీ బస్సులు కూడా చెప్పేశాను. నూట ఇరవై బస్సులు తగ్గకుండా అందరం కూడా మనం వెళ్ళేటట్టుగా మీరందరూ కూడా దాని ప్లాను రెడీ చేసుకోవాలని చెప్పేసి కూడా మీ ముఖ్య నాయకులకి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి దానికోసం ఈరోజు ప్రత్యేకించి మనం ఈ సమావేశం ఏర్పాటు చేశాం.